అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. ఇవాళ నైన్త్ ఆగస్ట్ సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున ఎలా సాగింది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో వన్ పర్సెంట్ మేర Nasdaq, S and P five hundred point seven eight percent మేర, డౌజోన్స్ ఒక హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో ముగిసింది. యూరోపియన్ మార్కెట్స్లో ఒక మిక్స్డ్ ట్రెండ్ అయితే మనం చూసాము, బట్ మోస్ట్లీ ఒక పాజిటివ్ ఇది కనిపించింది. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ టూ పర్సెంట్ మేర, Nifty one percent Nikkei two percent మేర లాభపడగా నిఫ్టీ, హాంకాంగ్, షాంఘై రెండు కొద్దిగా బలహీనంగా ముగిశాయి. జపాన్ టాపిక్స్ మూడు వేల పాయింట్ల మార్క్ని ఫస్ట్ టైం క్రాస్ చేసింది, రికార్డు స్థాయిల దగ్గర ఉంది. And gold three thousand four fifty dollars పైన ఇంకా ట్రేడ్ అవుతుంది. Gold future trade off highs as White House to issue clarification on bullion tariffs. Bullion tariffs మీద కూడా ఒక క్లారిఫికేషన్ వైట్ హౌస్ ఇష్యూ చేయబోతున్న తరుణంలో కొద్దిగా, ఎందుకంటే వాటి మీద వాటి టారిఫ్స్ మీద విషయంలో కూడా ఒక అంబిగ్విటీ అయితే ఉంది. ఆయిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో sixty six sixty seven dollars దగ్గర ట్రేడ్ అవుతుంది క్రూడ్. అండ్ మేజర్గా Apple has its best week since July twenty twenty after White House visit. S and P five hundred rises, Nasdaq closes at record Fri Friday as Apple shares rally. How Tim Cook convinced Trump to drop made in U S A iPhone for now. So ఇవన్నీ కూడా మేజర్ అప్డేట్స్ ఇది యాపిల్ నుంచి. అలాగే Zelensky rejects Trump's proposal that Ukraine could swap territories with Russia. So రష్యాతో సయోధ్య కుదుర్చుకోవాలని చెప్పి డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీకి, యుక్రెయిన్ అధిపతికి చేసిన సూచనను ఆయన తిరస్కరించారు. అండ్ ఒకవేళ యుక్రెయిన్ వచ్చినా రాకపోయినా, యుక్రెయిన్తో తమతో యుక్రెయిన్ తమతో చర్చల్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా రష్యా పుతిన్తో భేటీ కాబోతున్నట్టు ఆగస్టు పదిహేనవ తారీఖున డొనాల్డ్ ట్రంప్ ప్రకటన అయితే చేశారు. ఏదన్నా ఒక పాజిటివ్ అవుట్కమ్ వస్తుందేమో అన్నది మనం ఎస్పెషల్లీ మనం కూడా, ఎందుకంటే క్రాస్ ఫైర్లో ఉన్నాం కాబట్టి ఏదైనా పాజిటివ్ అవుట్కమ్ వస్తుందేమో చూడాలి. అందువల్ల కొద్దిగా హెవీ పొజిషన్స్ తీసుకునే ముందు కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. మనం కోవిడ్ తర్వాత వరుసగా ఆరవ వారంలో కూడా మార్కెట్స్లో కొద్దిగా బలహీనత అయితే మనకు కనిపిస్తోంది. దాదాపుగా జూన్ ఇరవై ఏడు నుంచి పదహారు లక్షల కోట్ల రూపాయల మేర సంపద మార్కెట్ క్యాపిటలైజేషన్ వైపౌట్ అయిపోయినట్టుగా ఇక్కడ డేటా బట్టి చూసి మనం అర్థం చేసుకోవచ్చు. Sensex closed below eighty thousand for the first time since May ninth. కొన్ని ఫ్యాక్టర్స్ నెగిటివ్గా మనకు ప్లే చేస్తున్న సంగతి తెలుసు. దీనికి రకరకాల కారణాలు, ఎందుకంటే మనం బాగా లోయర్ లెవెల్స్ నుంచి చా బాగా పెరుగున్నాయి, వాల్యుయేషన్స్ మంచి స్వీట్ స్పాట్లో ఉన్నాయి, అగ్రెసివ్ వాల్యుయేషన్స్లో మనం ఉన్నాము. డొనాల్డ్ ట్రంప్ ఎఫెక్ట్ ఎన్ని అంటే ఎన్ని most of the broking agencies అన్నీ చెప్పినా కూడా గరిష్టంగా, రీసెర్చ్ ఏజెన్సీస్ అన్నీ చెప్పినా కూడా గరిష్టంగా సున్నా పాయింట్ ఎనిమిది శాతం మేర మాత్రమే ప్రభావం ఉండవచ్చు అనేది మెజారిటీ ఆఫ్ the జనాలు చెప్తున్నమాట. ఎందుకంటే ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ నిజంగా ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ ఓవరాల్గా మనకు మీద ప్రభావం చూపించినప్పటికీ కూడా జీడిపి మీద మాత్రం ఇంపాక్ట్ సున్నా పాయింట్ ఎనిమిది శాతం మేర మాత్రమే ఉంటుంది అనేది గరిష్టంగా అందరూ చెప్తున్నమాట. సో ఒకవేళ దాన్ని మనం డిస్కౌంట్ చేసేసినప్పటికీ కూడా మనం వర్రీ కావాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే కొన్ని కొన్ని రంగాలు, టెక్స్టైల్ రిలేటెడ్ లాంటి రంగాలు, ఫార్మా వాటి మీద, ఫార్మా మీద ఫార్మాను పక్కన పెడితే ఎస్పెషల్లీ టెక్స్టైల్, ఎలక్ట్రానిక్స్ వీటి మీద గట్టి ఇంపాక్ట్ ప్రభావం అయితే పడే అవకాశం ఉంది. అవి ఈవెన్ సీ ఫుడ్ మీద కూడా. సో అందువల్ల కొద్దిగా ఈ రంగాలు ఇబ్బంది పడే ప్రమాదం అయితే ఉంది. బట్ మేబీ ఒకవేళ చైనా, రష్యా, ఇండియా ఈ మూడు ప్రధాన ఎకానమీలు కనుక కలిస్తే, అంటే అలా కలవనీయకుండా ఆగస్టు పదిహేనవ తారీఖున ఏదో ఒక డెసిషన్ అయితే వస్తుంది. ఎందుకంటే శత్రువులందరూ ఏకమయ్యారంటే అది ప్రమాదం అవుతుందన్న ఒక భయంతో సో ఏదో ఒక ప్రస్తుతానికి తాత్కాలిక ఊరటింపును ఇచ్చి రష్యాకి ఏదో విధంగా ఒక తైలం ప్రకటించి యుక్రెయిన్ పక్కన పడేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అందువల్ల మనకు మేబీ మనకు మార్కెట్స్కి ఒక పాజిటివ్ అంశమే రావచ్చు అవుట్కమ్. కాళ్ల బేరానికి వచ్చి ఈ టారిఫ్స్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చినప్పుడు మాత్రమే సో చర్చలు మళ్ళీ పునః ప్రారంభిస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ స్పష్టంగా అయితే చెప్పారు. P M Russian president discuss Ukraine and strategic ties my friend Putin అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే టెలిఫోన్ సంభాషణలో ఆయనకు చెప్పారు. త్వరలో రష్యా అధిపతి, రష్యా అధినేత ఇండియాను కూడా విజిట్ చేయబోతున్నారు. అటువైపు బ్రెజిల్ నుంచి కూడా మనకు మంచి సపోర్ట్, మద్దతు రాబోతుంది. వాళ్ళ మీద కూడా యాభై శాతం పన్నులు విధించిన తరుణంలో వాళ్ళతో కలిసి మనం మరింతగా వ్యాపారం చేయడానికి రెండు దేశాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటివరకు ఉన్న పన్నెండు బిలియన్ డాలర్ల ట్రేడ్ని ఇరవై డా ఇరవై బిలియన్ డాలర్స్కి త్వరలో పెంచుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టు రెండు దేశాల నుంచి వచ్చిన ప్రకటన బట్టి మనం చూసుకోవచ్చు. అదృష్టం ఏంటి అంటే ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల ఇంతకాలం మనం ఒక క్లోజ్డ్ ముడుచుకొని ఉన్న కేవలం కొన్ని దేశాలకు మాత్రమే పరిమితమైన మన శక్తి ఇప్పుడు అపరిమితంగా ఇతర దేశాలతో కూడా మనం సత్సంబంధాలు పెట్టుకునే దిశగా మన యూపీఐ పేమెంట్ ఇంటర్ఫేస్లు కానీ లేదా మనం రూపొందించిన మన టెక్నాలజీలను కానీ ప్రపంచం మొత్తటికి అమ్ముకునే విధంగా మనకు ఒక వెసులుబాటు కలిగింది. సో బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాగా textile companies may move U S orders overseas. So U S ఆర్డర్స్ని India నుంచి అటు బంగ్లాదేశ్కి, వియత్నాంకి మార్చుకొని అక్కడి నుంచి పంపించుకునే అవకాశం కూడా టెక్స్టైల్ కంపెనీస్ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎలక్ట్రానిక్ మేకర్స్ ప్రస్తుతానికి ఒక స్టాండ్ బై మోడ్లో ఉన్నారు. Tata Motors falls TaMo net falls sixty three percent misses projection. అనుకున్న దానికంటే నిరుత్సాహకర ఫలితాలని టాటా మోటార్స్ ప్రకటించింది. ఎస్టిమేట్స్ కంటే తక్కువగా ఈసారి రిజల్ట్స్లో లాభాలు అనౌన్స్ చేసింది. లాభాల్లో అరవై మూడు శాతం మేర క్షీణత నమోదైంది. J L R profit hit by levies, winding down of legacy models, high base from operations sale also skews numbers.
సో ఇదొకటి. Net profit three thousand nine twenty four క్రోర్స్గా నమోదైంది. గత ఏడాది ఇదే సమయంతో పోలిస్తే అరవై మూడు శాతం తక్కువ. రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ కూడా రెండున్నర శాతం మేర తగ్గాయి. ఎబిట్ మార్జిన్స్ మూడు వందల డెబ్బై పాయింట్స్ అంటే ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ మేర ఎబిట్ మార్జిన్స్ తగ్గాయి. ఎబిట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ క్షీణించింది. పీబీటీ కూడా దాదాపు థర్టీ సెవెన్ పర్సెంట్ దాకా క్షీణత టాటా మోటార్స్కి. ఇది ఒక నెగిటివ్. ముందే అంతంత మాత్రంగా ఉన్న ఫలితాలకి, అంతంత మాత్రంగా ఉన్న స్టాక్ ప్రైస్కి ఫలితాలు కూడా కొద్దిగా నిరుత్సాహకర నిస్తేజ వాతావరణాన్ని టాటా మోటార్స్లోకి తీసుకురావచ్చు. S B I profit surges twelve percent beats street. అనుకున్న దానికంటే మెరుగైన త్రైమాసిక ఫలితాల్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. పన్నెండు శాతం మేర లాభాల్లో వృద్ధి నమోదు చేసింది. ట్రెజరీ నుంచి వచ్చిన బూస్ట్ అలాగే రీటైల్ లోన్స్లో వృద్ధి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈసారి ప్రాఫిట్స్ ఈ స్థాయిలో రావడానికి దోహదపడింది. ప్రాఫిట్స్లో పన్నెండు శాతం మేర వృద్ధి నమోదవుతే గ్రాస్ ఎన్పిఏ ముప్పై ఎనిమిది శాతం మేర క్షీణించింది. ఇది ఒక పాజిటివ్ అంశం. అదర్ ఇన్కమ్ కూడా దాదాపు యాభై ఐదు శాతం మేర పెరిగింది. ఇది కూడా ఒక వన్ ఆఫ్ the positive అంశం అవుతుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. సో బ్యాంక్ నిఫ్టీలో మనం మళ్ళీ కొద్దిగా ఒక పాజిటివ్ ఇది చూసే అవకాశం అయితే ఉంది. I T stocks hit the most as F P I sell off continues. ఐటీలో కొనుగోళ్ల పక్కన పెడితే అమ్మకాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల మేర జూలై నెలలోనే IT stocks నుంచి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిధులు ఉపసంహరించుకున్నారు. వీక్ ఎర్నింగ్స్ ఒకటి, హెడ్ కౌంట్ కటింగ్ ఇవన్నీ కూడా నష్టాల దిశగా స్టాక్స్ని పరుగులు తీస్తున్నాయి. ఐటీలో దాదాపుగా మనకి పదిహేను వేల కోట్ల రూపాయలు జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు, జూలైలో ఒకటి నుంచి పదిహేను వరకు దాదాపు ఐదున్నర వేల కోట్ల రూపాయల మేర అమ్మేశారు. ఓవరాల్గా జాన్ నుంచి జూన్ వరకు thirty thousand crore worth of స్టాక్స్ని ఐటీలో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్మడం కూడా చూస్తున్నాం. Financial services, oil and gas, realty, ఆటోమొబైల్లో కూడా సేల్స్ అయితే కొనసాగుతుంది సెల్లింగ్. అటువైపు ఎఫ్ఎంసీజీలో కొద్దిగా, consumer services, metals and mining, టెలికమ్యూనికేషన్లో కొద్దిగా నిధుల ప్రవాహం మనకు కనిపిస్తోంది. బట్ ఓవరాల్గా సెల్లింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు foreign portfolio investors. I C I C I bank ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది. రీటైల్ కస్టమర్ల సంఖ్యను మెల్లిమెల్లిగా తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తోంది. మినిమం బ్యాలెన్స్ ఇప్పుడు దీన్ని రూరల్లో కూడా దాదాపు రెండున్నర వేల నుంచి పదివేలకు, సెమీ అర్బన్లో ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేలకు, మెట్రో అర్బన్ నగరాల్లో పది నుంచి యాభై వేల రూపాయలకి మినిమం బ్యాలెన్స్ని మినిమం బ్యాలెన్స్ని ఐసిఐసిఐ బ్యాంక్ పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే ఆగస్టు ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరైతే వస్తారో, అంటే అకౌంట్లు కొత్తగా ఓపెన్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఈ మినిమం యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ విధానం అమలవుతుంది. పాత వాళ్ళకి పెద్దగా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా కూడా ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తున్నప్పటికీ ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. ఖర్చులను నియంత్రణలో పెట్టుకోవడానికి అండ్ దీనికి తోడు ఓన్లీ ఒక స్పెసిఫిక్ సెట్ ఆఫ్ ఆడియన్స్ని మాత్రమే కే టేక్ కేర్ చేయడానికి, వాళ్ళకు మాత్రమే మెరుగైన సర్వీసెస్ ఇవ్వడానికి కొద్దిగా తన లెవెల్ని పైకి తీసుకెళ్ళింది ఐసిఐసిఐ బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏమో అటు పదివేలు, ఐదు వేలు, రెండున్నర వేలు పెడితే వీళ్ళు దానికి అనూహ్యంగా నాలుగు రెట్లు, ఐదు రెట్లు ఐసిఐసిఐ బ్యాంక్ అయితే పెంచింది. మేబీ కొద్దిగా నెగిటివ్ అయితే ఉండొచ్చేమో, అయితే కావచ్చేమో, ఎందుకంటే కొద్దిగా కస్టమర్స్ అటువైపు వెళ్ళే ఛాన్స్ కొద్దిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే fifty thousand rupees minimum balance maintain చేయడం అనేది సాధారణ నార్మల్ వాళ్ళ వల్ల అయ్యే అవకాశం అయితే తక్కువ. కొద్దిగా నీజర్క్ రియాక్షన్ ఏమైనా రావచ్చేమో ఐసిఐసిఐ బ్యాంకులో. మ్యూచువల్ ఫండ్స్ నుంచి, పిఎంఎస్ నుంచి, ప్రైవేట్ ఈక్విటీ నుంచి కూడా డిమాండ్ కాంపిటీషన్ బాగా పెరుగుతూ పెరుగుతోంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఇక్కడ నుంచి అఫ్లియంట్ కస్టమర్స్ని మాత్రమే టార్గెట్ చేస్తోంది. ఆ ఇన్సూరెన్స్ బ్రోకింగ్ ఇలా ఒకసారి కస్టమర్ తమ ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ అమ్మాలి, బ్రోకింగ్ అమ్మాలి, ఇలా రకరకాల బిజినెస్ అన్నింటిలో కూడా వాటికి అంటగట్టేందుకు కంపెనీ ప్రయత్నం చేస్తుంది ఐసిఐసిఐ బ్యాంక్ అయితే. బట్ మేబీ ఇది కొద్దిగా నెగిటివ్ కావచ్చు ఐసిఐసిఐ బ్యాంక్కి. వోక్హార్డ్ నష్టాలు నూట ఎనిమిది కోట్ల రూపాయలకు పెరిగాయి. యూఎస్ జెనరిక్స్ బిజినెస్ నుంచి వీళ్ళు వైదొలిగిన తరుణంలో ఓవరాల్గా లాస్ నూట ఎనిమిది కోట్ల రూపాయల లాస్ని కంపెనీ ప్రకటించింది. వోల్టాస్ ప్రాఫిట్స్ యాభై ఎనిమిది శాతం మేర పతనమయ్యాయి. ముందస్తుగా వర్షాలు రావటం చాలా కంపెనీస్కి ఎఫెక్ట్ అయింది, వివిధ రంగాలకి రంగాల్లో ఉన్న కంపెనీస్కి. అందులో ఫస్ట్ హిట్ తీసుకున్న కంపెనీ వోల్టాస్ కూడా అయితే ఉంది. Higher input cost dent J K Tyres net. Local growth రోబస్ట్గా ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా నెట్ ప్రాఫిట్స్లో ఇరవై ఐదు శాతం మేర క్షీణత నమోదు చేసింది ఈ టైర్ రిలేటెడ్ కంపెనీ. నూట అరవై మూడు కోట్ల రూపాయల నికర లాభాలను కంపెనీ అనౌన్స్ చేసింది. ఓవరాల్గా రా మెటీరియల్ కాస్ట్లు కొద్దిగా పెరగటం కూడా లాభాల మీద ఇంపాక్ట్ చూపించింది అనేది జేకే టైర్స్ చెప్తున్న మాట. గ్రాసిమ్ ప్రాఫిట్స్ ఏకంగా ముప్పై రెండు శాతం మేర పెరిగాయి. బిల్డింగ్ మెటీరియల్స్ నుంచి అలాగే కెమికల్ విభాగం నుంచి వచ్చిన బూస్టింగ్ వీళ్ళ లాభాలు మరింతగా పెరిగేందుకు దోహదపడింది. కన్సాలిడేటెడ్గా చూస్తే రెవెన్యూ పదహారు శాతం మేర పెరిగింది. బిర్లా ఓపస్ సేల్స్ వృద్ధి దాదాపు క్వార్టర్ ఆన్ క్వార్టర్కే రెట్టింపు కావడం అనేది వీళ్ళలో మరింతగా రెట్టించిన ఉత్సాహానికి కారణమైతే అవుతోంది. పెయింట్స్ బిజినెస్లో దాదాపు పదివేల కోట్ల రూపాయలని వీళ్ళు పెట్టుబడి పెట్ట పెట్టుబడి పెట్టి విస్తరించబోతున్నారు. ఈ కరెంట్ క్వార్టర్లోనే ఆరవ ప్లాంట్ని కంపెనీ ఏర్పాటు చేయబోతోంది. Paints business set have twenty four percent capacity share of organised decorative paints ఇండస్ట్రీగా ఇక్కడ మనం చూడాలి. Four eighty crores capex in the June quarter. So ఇవన్నీ కూడా కలిసి వస్తున్న అంశాలు గ్రాసిమ్కి. ఇక్కడ రీట్స్కి కూడా డిమాండ్ పెరుగుతోంది. Strong demand returns drive REITs market cap to over one lakh crores. లక్ష కోట్ల రూపాయల మార్క్ని రీట్స్ ఇండియాలో జూలై ఎండ్ నాటికి తీసుకురాగలిగాయి. One of the major move ఇది. Brookfield India real estate, Embassy office parks, Mindspace business park, Nexus ఇవన్నీ కూడా ఈ కంపెనీల అసెట్స్ అన్నీ కూడా దాదాపు లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలుగా మార్చ్ నాటికైతే ఉన్నాయి. Portfolios of these REITs span over one twenty eight million square feet of operational A grade space. So ఇదొక మేజర్ అప్ అప్డేట్గా ఉంది. రీట్స్లో కూడా అట్లీస్ట్ మనం వంద రూపాయలు పెట్టుబడి పెడుతుంటే అట్లీస్ట్ ఒక four to five percent REITs మీద అవగాహన ఉంటే దీన్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకోవచ్చు.
Eight banking stocks can give more than twenty nine percent returns in year అన్నట్టుగా ఒక అప్డేట్ ఈటీ ప్రైమ్లో వచ్చింది. అయితే ఇవన్నీ కూడా ఫేస్బుక్లో పెట్టబోతున్నాను, ఎందుకంటే because of అనేక ఇష్యూస్ కారణంగా. అలాగే these large and mid cap stocks may give more than twenty five percent return in one year, ఇది కూడా ఫేస్బుక్లో అప్డేట్ చేస్తాను. ఒకసారి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని ఒకసారి చూడండి. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ స్టాక్ ఇరవై శాతం మేర క్షీణించింది. గైడెన్స్ గొప్పగా లేకపోవడం, అలాగే క్యూ వన్లో డిప్, ఫస్ట్ క్వార్టర్లో ప్రాఫిట్స్లో క్షీణత నమోదు కావడం కూడా one of the major reason ఇది ఎలక్ట్రోప్లాస్ట్కి. అండ్ దీనికి తోడు దీనికి కూడా ఇంతకుముందు ఎలా అయితే వోల్టాస్కి ఇంపాక్ట్ చూపించిందో వీళ్ళకి కూడా అర్లీ రెయిన్స్ రావడం, మాన్సూన్స్ ముందుగా రావడం అనేది ఏసీస్, రూమ్ ఏసీస్కి డిమాండ్ అనూహ్యంగా పడిపోవడం కూడా one of the major effect అయింది ఈ కంపెనీకి. మేజర్గా long term potential given by low penetration levels in core categories like room A Cs and washing machines కూడా కంపెనీ ఇంపాక్ట్ చూపించింది, అంత గొప్పగా లేకపోవడం కూడా. ఫ్యూచర్ అవుట్లుక్ అయితే company sees increased opportunities for both existing and new clients. So క్లయింట్స్కి వీళ్ళు సరఫరా చేస్తారు కాబట్టి ఆ క్లయింట్స్కి ఆపర్చునిటీస్ బాగా ఉండవచ్చు అనే ఒక ఆలోచనలో అయితే కంపెనీ ఉంది. Analysts see further gains in L I C post strong Q one F Y twenty six performance. So మొదటి క్వార్టర్ పర్ఫార్మెన్స్ బాగా వచ్చిన తరుణంలో అనలిస్ట్ కమ్యూనిటీ ఎల్ఐసిలో మరింత వృద్ధి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా భావిస్తోంది. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ దాదాపు పదకొండు వందల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి ఎల్ఐసికి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Trump signals no more trade talks, Goyal says parleys still on, Commerce Minister confident India's F Y twenty six exports will lead will exceed last year's tally. S B I's Q one profit rises twelve point five percent on treasury gains. E D to widen alleged bank fraud probe linked to Anil Ambani. Anil Ambani మీద ఏదైతే బ్యాంక్ ఫ్రాడ్ ప్రోబ్ నడుస్తుందో దాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరింతగా తన పరిధిని విస్తరించి ఈ దీనికి కారణమైన వాళ్ళని పూర్తిగా నిగ్గు తేల్చేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుంది. The agency may summon key allies of industrialist Anil Ambani in the seventeen thousand crore money laundering case. The curious case of absent shareholders, companies see turnout at A G Ms decline despite post pandemic surge in shareholders numbers. So shareholders నిజంగానే అంతమంది వచ్చారా లేదా అనేది ఒక అనుమానంగా కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫిజికల్ ఈవెంట్స్ ఏర్పాటు చేసిన చేస్తే ఈ స్థాయిలో జనాలు కనిపిస్తే, ఇప్పుడు ఆన్లైన్ ఈవెంట్స్లో నెంబర్ చాలా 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 వెరీ మినిస్క్యూల్గా కనిపిస్తుంది. సో ఎందుకు అంత డిక్లైన్ కనిపిస్తుంది ఆబ్సెంట్ షేర్ హోల్డర్స్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే ఎక్స్చేంజ్లు కూడా చేస్తున్నాయి. J K Cements all time high hit చేసింది. స్టాక్ మూడు నెలల కాలంలో నలభై శాతం మేర పెరగడం అయితే చూసాము. యథార్థ హాస్పిటల్స్ మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తరుణంలో stock all time high hit చేసింది. కేఆర్బిఎల్ రెగ్యులర్ వాల్యూమ్స్ పోలిస్తే డెబ్బై ఐదు రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్లో నిన్న జంప్ చూసాం. పదిహేను శాతం మేర స్టాక్ కూడా పెరిగింది. ఎంఎస్సిఐలో హర్జీకి ఎంఐసిఐలో మార్పులు చేర్పులు చేయటం వల్ల స్విగ్గీ, విశాల్ మెగామార్ట్, హిటాచి, వారీ ఎనర్జీస్లోకి నిధుల ప్రవాహం కొనసాగవచ్చు. సోనా బిఎల్డబ్ల్యూ, థర్మాక్స్లో కొద్దిగా నిధుల ఉపశమనం ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వెయిట్ పరంగా సీజీ పవర్లో కొద్దిగా వెయిటేజ్ పెంచిన తరుణంలో వీటిలోకి నిధుల ప్రవాహం రావచ్చు. Eternal, Asian Paints, Jindal Steel, హావెల్స్లో కొద్దిగా వెయిట్ డౌన్ చేయడం వల్ల మేబీ నిధులు కొద్దిగా బయటికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ఇవి ప్రధానంగా ఈ వారాంతం రోజున వార్తలు. Thank you so much.